విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 23 ఏప్రిల్ రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీన రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు, శుక్రుడు కూడా తెల్లారి మారబోతున్నాడు అని బుధదేవుడు కూడా మీన రాశి లోపల నీచ రాశిలో ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీన రాశి లోపల కుజుడు రాహు సంయోగం కలగబోతుంది. ఇక్కడ కనుక ఇంకో విషయం గమనించినట్లయితే మేషరాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, మీన రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. అంటే రాశి పరివర్తన యోగం అయితే అయ్యింది. కాబట్టి ఈ యోగం కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరి జాతకంలో ఇలాంటి స్థితి ఉందో అంటే అంగారక యోగం, రాహు అలాగే కుజుని సంయోగం కనుక కలిగినట్లయితే ఇది ఒక పెద్ద దుర్యోగం అని చెప్పారు శాస్త్రం లోపల. ఎందుకు దుర్యోగం చెప్పారు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. కానీ జాతకంలో ఇలాంటి స్థితి ఎవరి జాతకంలో ఉందో అలాంటి జాతకులకి ఈ గోచరంలో జరగబోయే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఈ యోగం కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ గోచరంలో జరగబోయే ప్రభావం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. అలాగే మీ జాతకంలో పృథ్వీతత్వ రాశి అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ జాతకంలో అంటే వాయుతత్వ రాశిలో కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశిలో మీ జాతకంలో ఈ యోగం కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం కాస్త మీకు మిశ్రిత ఫలితం అయితే ఉండబోతుంది. మీ జాతకంలో కనుక కుజుడు అలాగే రాహు సంబంధం మీనరాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం లోపల కాస్త ఎనర్జీ మరీ ఎక్కువ పెరగబోతుంది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు కేవలం నార్మల్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా మీరు సంక్షిప్త మీరు విశ్లేషంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే జాతకం గురించి ఏదైనా విశ్లేషణ, పర్సనల్ హోరోస్కోప్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు సంప్రదించండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో ఏవైతే పరిహారం చెప్పడం జరిగిందో అది గ్లోబల్ ఉండబోతుంది. గ్లోబల్గా ఒక పాయింట్ ఏంటంటే తెలుసుకోండి, పరిహారాలు సార్వభౌమికంగా ఉంటాయి. పరిహారాలు సార్వభౌమికంగా ఈ కుజుడు అలాగే రాహు సంయోగం కనుక కలిగినట్లయితే దీని అంత అనుకూల యోగం కాకపోయినా దీనికి పరిహారం శాస్త్రంలో ఏం చెప్పారంటే నరసింహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి. నరసింహస్వామి ఆరాధన చేసినట్లయితే కాస్త దీని ప్రభావం శుభం కూడా కలిగి తీరుద్ది. నరసింహస్వామి అలాగే శివుని ఆరాధన తప్పకుండా ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు శైవ సంప్రదాయం ఎవరైతే ఉందో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. ఎవరైతే వైష్ణవ సంప్రదాయం ఉన్నారో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. శైవ సంప్రదాయం వాళ్ళు శివునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఈ యోగం నుంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండి అదే రకంగా మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. Makara Rasi. Makara Rasi వారు కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి తృతీయ స్థానం లోపల కుజుడు అలాగే రాహు సంబంధం కలగబోతుంది. ఈ కుజుడు అలాగే రాహు సంబంధం తృతీయ స్థానంలో ఉండడం వల్ల Makara Rasi వారికి రాబోయే రోజుల్లో కొన్ని పరిస్థితుల లోపల అనుకూలమైన స్థితి అయితే కలగబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, పాపగ్రహాలు ఎప్పుడు కూడా ఉపచయ భావంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళ ప్రభావం ఏదైతే ఉంటుందో చాలా అనుకూలంగా ఉంటది. ఉపచయ భావం అంటే ఏం తెలుసుకోండి, తృతీయ స్థానం, షష్ఠ స్థానం, అదే రకంగా ఏకాదశ స్థానం, దీన్ని ఉపచయ భావం అంటారు. ఈ భావాల్లో కనుక పాపగ్రహాలు ఉన్నట్లయితే పరిస్థితి ఎంత ప్రతికూలంగా ఉన్నా, మళ్ళీ చెప్తున్నా, పరిస్థితి ఎంత ప్రతికూలంగా ఉన్నా ఆ పరిస్థితిని వాళ్ళ అనుకూలంగా మార్చుకోవడానికి చాలా ప్రయత్నించుతుంటారు. ఇప్పుడు గోచరంలో జరుగుతుంది కూడా అదే. Makara Rasi వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ జీవితంలో ప్రతికూల పరిస్థితి నడుస్తుంది, నేను కాదనట్లేదు, నడుస్తుంది. దాన్ని గెలవడానికి వీళ్ళు చాలా ప్రయత్నించుతున్నారు. ఈ ప్రయత్నం ఇప్పుడు కాస్త తగ్గింది కావచ్చు, కానీ 23rd తర్వాత వీళ్ళ ప్రయత్నం చాలా ఎక్కువ పెరగబోతుంది. అంటే ఆ పున్నమి తర్వాత వీళ్ళ ప్రయత్నంలో చాలా ఎక్కువ వృద్ధి కలగబోతుంది. ఒక కేపబిలిటీ, ఒక దానికి ఏమంటారు మీరు కనుక గమనించినట్లయితే దానికి ఒక కేపబిలిటీతో పాటు ఒక శక్తి, ఒక ఎనర్జీ వీళ్ళు ఒంట్లో ఫ్లో చేసుకోబోతున్నారు. ఆ ఎనర్జీ ఫ్లో చేసుకోవడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ పెరగబోతుంది. అంటే ఇంత పూర్వం నిరుత్సాహంగా ఉన్న వ్యక్తి కూడా రాబోయే రోజుల్లో నేను కూడా చేయగలుగుతాను, నాకు కూడా ఏదైనా చేయడానికి వచ్చు చూపించడానికి రాబోయే రోజుల్లో Makara Rasi వారు చాలా ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ప్రయత్నం లోపల వృద్ధి చెందుతారా చెందరా అంటే 15th మే వరకు వీళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటది. ప్రయత్నం చాలా చేస్తారు, కానీ దాని రిజల్ట్ అంతా 15th మే వరకు దక్కదు. 15th మే తర్వాత వీళ్ళు చేసిన ప్రయత్నం ఫలితం ఏదైతే ఉందో 100% దక్కబోతుంది. అలా అని మీరు ఇప్పుడు ప్రయత్నం చేయకుండా కూర్చోకండి, ప్రయత్నం నిరంతరంగా చేస్తూ ఉండండి. దీని అనుకూల ప్రభావం 15th మే తర్వాత తప్పకుండా మీకు దక్కబోతుంది. ఒక విషయం ఎప్పుడు తెలుసుకోండి, Makara Rasi వారు గోచర సమయకాలం కాస్త అనుకూలంగా అయితే కనిపించట్లేదు, లేదు కూడా, ఒక అబద్ధం ఎందుకు చెప్ప లేదు కూడా.
కాబట్టి ప్రత్యేకంగా మదర్ సెంటిమెంట్ అంటే మదర్ హెల్త్ పరంగా అంత అనుకూలంగా లేదు. కుటుంబ పరంగా కాస్త ఇబ్బందులు రాబోయే రోజుల్లో మకర రాశి వారికి తప్పకుండా ఉండబోతున్నాయి. మనసుల అనియంత్రణ ఎక్కువ కలగబోతుంది. మనసు పట్ల మీరు ఎంత నియంత్రించుకోవడానికి ప్రయత్నించినా కూడా ఏకాగ్రత సరిగ్గా ఉండట్లేదు అని ఉన్నది కూడా. దీనివల్ల చేయాల్సిన ఒక ప్రయత్నం ఏదైనా ఉందా అంటే కుదిరినట్లయితే ఏదైనా భాగవతం కథ వినండి, ఏదైనా భాగవతం చదువుకోండి, భాగవతం కథ వినండి, ఏదైనా చేయండి. కానీ మీ ఒంట్లో ఉన్న శక్తిని దాన్ని కంట్రోల్ చేయండి. ఎందుకంటే మకర రాశి వారి ప్రస్తుత సమయకాలం లోపల కంట్రోల్ కాలేని శక్తి అయితే ఫ్లో అవుతుంది. ఇది ఇంకా ఫ్లో అయ్యే అవకాశం ఎక్కువగానే ఉండబోతుంది. ఇలాంటి పరిస్థితుల లోపల కొన్ని కొన్నిసార్లు తప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉండబోతుంది. కుజుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల కార్యక్షేత్రాలు, ఉద్యోగ క్షేత్రం, వ్యాపారం, వ్యవసాయం, అదే రకంగా ఫ్యామిలీ ఇలాంటి క్షేత్రాల లోపల కాస్త కాస్త చిన్న చిన్న విషయాల లోపల మీ వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. కుజుని చతుర్థ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే అప్పులు చేసి చాలా ఇబ్బందులు భయపడుతున్నారో వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్పండి. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఎలాంటి విషయం లోపల అస్సలు మొహమాటం పట్టించుకోకుండా మొహమాటం పడకండి. మీ పరిస్థితి ఎలా ఉందో అలా వాళ్ళకు ఓపెన్గా చెప్పడానికి ప్రయత్నించండి. మీరు కనుక వాళ్ళ ముందు సిగ్గుపడినట్లయితే వాళ్ళకి అనిపించుద్ది మీ దగ్గర ఏదో మీరు నాటకం చేస్తున్నారు అనిపించుద్ది. ఆరోగ్యపరంగా కూడా మకర రాశి వారికి అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఆరోగ్యం ప్రతికూలంగా ఉన్న దాన్ని మీరు అనుకూలంగా తప్పకుండా మార్చుకుంటారు. కుజును సప్తమ దృష్టి భాగ్యస్థానం ధార్మిక క్షేత్రం పైన ఉండడం వల్ల భగవంతుడి పైన రాబోయే రోజుల్లో ఈ మకర రాశి వారి విశ్వాసం మరీ ఎక్కువ అయితే పెరగబోతుంది. ధార్మిక క్షేత్రాల లోపల ఇత పూర్వం చేసిన మీ పుణ్య కార్యాలు ఏవైనా ఉన్నట్లయితే అది ఈ సమయానికి మీకు చాలా చాలా అనుకూలమైతే ప్రభావం ఇవ్వబోతుంది. కుజును అష్టమ దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల కార్యక్షేత్రాల లోపల మీకు అప్పచెప్పిన ఏవైతే బాధ్యతలు ఉన్నావో ఆ బాధ్యతలు మీరు సరైన సమయానికి ఇవ్వలేకపోవడం వల్ల చిన్న చిన్న అధికారులతో డిస్టర్బెన్స్ అయితే అవుద్ది. కానీ మీరు ఇవ్వలేకపోవడం వల్లనే కొన్ని విషయాలు మంచి జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. రాజకీయ క్షేత్రాలు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వాళ్ళకి కాస్త అంత అనుకూలంగా లేదు. కాస్త మీకు అనిపించవచ్చు మనసులో ఒక రకమైన అజ్ఞాత భయం అయితే మిమ్మల్ని వెంటాడుద్ది. అజ్ఞాత భయం అయితే మిమ్మల్ని వెంటాడుద్ది. ప్రేమ జీవితంలో కూడా ఈ సమయం మకర రాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు. కానీ ఒక విషయం ఏంటంటే ఈ సమయం లోపల ప్లస్ ఏదైనా ఉందంటే తప్పకుండా ప్లస్ ఉంది. తృతీయ స్థానంలో కుజుడు రాహు సంబంధం ఉండడం వల్ల మీ బ్రదర్స్ కావచ్చు, మీకన్నా పెద్దవారు కావచ్చు, మీకన్నా చిన్నవారు కావచ్చు, వాళ్ళ నుంచి సహయోగం మీరు చాలా పొందుతారు. వాళ్ళ నుంచి సహయోగం చాలా పొందుతారు. మీ వల్ల వాళ్ళకి కాస్త కొన్ని విషయాల లోపల అనుకూల పరిస్థితి అయితే దక్కబోతుంది. కానీ కొన్ని మైనస్ పాయింట్ ఏంటంటే ఒకటి, మదర్ ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదు. కుటుంబం లోపల మీ వల్ల కొన్ని డిస్టర్బెన్స్ అవుతుంటాయి. రెండోది ఏంటంటే ఇంత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు విషయం లోపల కాస్త ప్రాబ్లమ్స్ పెరగబోతున్నాయి. ఆ డబ్బు వల్లనే మీరు కొన్ని విషయాల లోపల ఇబ్బందికరమైన పరిస్థితి కూడా మీరు ఎదుర్కొంటారు. కానీ 15th మే వరకు కాస్త మీకు ఇబ్బంది పరిస్థితి తప్పకుండా ఉండబోతుంది. 15th మే తర్వాత సమయం మీకోసం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ప్రతిరోజు తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకోండి. కుదిరినట్లయితే రాగి చెట్టు పూజించినట్లయితే మరీ మంచి తప్పకుండా జరుగుద్ది. శ్రీమాత్రే నమః.